అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్రోల్ బంకు 10 నుంచి 20 లక్షలు, మినిమం 20 లక్షలు ఉండి లీజుకు తీసుకుంటే మనకు వర్కౌట్ అయిద్దా, ఎసోంటి తీసుకుంటే మనకు ఉపయోగం అనేది చూసుకోండి. మినిమం మనం 5 ఇయర్స్ రాయించుకోండి లీజు తీసుకునే వాళ్ళు. 3 ఇయర్స్ అంటారు, తర్వాత 2 ఇయర్స్ ఎక్స్టెండ్ అని చెప్పుకోండి. అవసరమైతే 10% పెంచుతాము మీకు ఇచ్చే లీజు దాంట్లో అని చెప్పుకొని ముందే రాసుకోండి. ఇక్కడ ఏంటంటే సేల్ ఎంత పోతున్నది అనేది ఇంపార్టెంట్. సేల్ని బట్టే మీరు లీజ్ తీసుకోండి. సేలు ఎంత ఎక్కువ ఉంటే మనకు అంత లాభం ఉంటుంది. సేల్ తక్కువ ఉంటే మాత్రం కష్టం, తక్కువ ఉంటే మాత్రం మనకు వర్కౌట్ కాదు. ఎందుకంటే ఇది మనకు అక్కడ డిఎస్ఆర్ అని ఉంటుంది. అలా చూస్తే లాస్ట్ మంత్లో ఎంత పోయింది, పెట్రోల్ ఎంత పోయింది, డీజిల్ ఎంత పోయింది అనేది మనకు తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే బంకు మనం ఆటోమేటిక్గా మీకు ఉందని ఎవరో చెప్తారు, ఇట్లా ఉందని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా అల్లకపోతే మనకు చూడంగానే అర్థమవుతుంది ఆ బంకు కరెక్ట్ ఉందా లేదా అనేది మనకు అర్థమవుతుంది. అందుకని దాని ప్రకారం ముందుకు పోండి. ఎందుకంటే ఈ ఫీల్డ్కి ఈ మధ్యన చాలా మంది నన్ను అడుగుతుర్రు, అన్న మీరు ఉన్నారు కదా వస్తే మంచిగా ఉండే అంటే దాని గురించి ఒక వీడియో చేస్తున్నాను అనమాట. అది కొంతమందికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం. ఈ ఫీల్డ్కి వచ్చే వాళ్ళు మినిమం బంకు తీసుకో అనుకున్న వాళ్ళు డైలీ ఒక 1000 లీటర్ల పెట్రోలు, 1000 లీటర్ల పెట్రోల్ అమ్ముకోవాలి. ఒక 1500 డీజిల్ అమ్మితేనే మనకు నెలకు వచ్చేసి 75,000 లీటర్ల అమ్ముతాం అనమాట మంత్లీ. మనకు ఒక్కొక్క నెలకు 30,000 పెట్రోల్ అమ్మినాం అనుకోండి, 30,000 రోజుకు 1000 లీటర్లు అమ్మితే నెలకు 30,000 ఇంటూ దీని మీద 3.10 మన కమిషన్ ఉంటుంది, 93,000 వస్తాయి. డీజిల్ నెలకు రోజుకు 1500 అమ్మినాం అనుకోండి, నెలకు 45,000 ఇంటూ 2 రూపీస్ 90,000 రూపాయలు వస్తాయి. మొత్తం 1,83,000 రూపాయలు మనకు వస్తాయి. ఓకేనా ప్రాఫిట్. దీంట్లో మేనేజర్ 15,000 ఖర్చు, 5 బాయ్స్ మనం పెట్టుకుంటాం కాబట్టి కంపల్సరీ 50,000 రూపాయలు, రోజుకి ఇద్దరు ఉండాలి కాబట్టి కంపల్సరీ 50,000. ఇందులో బాయ్స్ ఇంపార్టెంట్, మంచి వాళ్ళని పెట్టుకోండి, ఎందుకంటే ఇది డబ్బులతో సంబంధించింది కాబట్టి తెలిసిన వాళ్ళని పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఇది దొరకట్లేరు బాయ్స్ కూడా, చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి మీరే కొట్టాల్సి వస్తుంది, ఇఫ్ వల్ల మీరే ఇబ్బంది ఉంటే చాలా చూసుకోండి. ఇందులో కరెంట్ బిల్ ఒక 10,000 వేసుకోండి. ఇప్పుడు రెంట్ నేను 30 నుంచి 40,000 మధ్యన ఈ ప్రకారం ఉన్నదానికి నేను చెప్తే ఉంటే సేల్ ఉంటే 30,000 ఇచ్చుకోవచ్చు, నేను 40,000 అని రాసిన. మనకేంటంటే పెట్రోలు ఎవాపరేషన్ అవుతుందిగా, అదొక 100 లీటర్ల దాకా అవుతుంది మంత్లీ, 100 నుంచి పైకి అవుతుంది. నేను ఒక 10,000 వేసిన అటు ఖర్చు. జనరేటర్ మనం డీజిల్ కంపల్సరీ పోయాలి కాబట్టి అదొక 3,000. ఇక మిగిలేది ఏంటంటే వాటరు కంపల్సరీ బంకులో ఉండాలి కాబట్టి వాటరు రిపేర్లు ఎక్స్ట్రా ట్యాంకర్ భత్తా మిగిలిన ఖర్చులు ఒక 10,000 వేసిన. ఇది 10 నుంచి 15,000 మీరు పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. మొత్తం 1,38,000 మనకు ఖర్చు వచ్చింది. మనకు వచ్చిన ఆదాయం 1,83,000. ఇలా నుంచి 45,000 మనకు ప్రాఫిట్ వచ్చింది. ఈ మేనేజర్గా మీరే చేసుకుంటే మాత్రం ఇంకొక 15,000 మిగులుతాయి, 60,000. ఈ 60,000 మిగులుతాయి. ఈ 60,000 ఇంకా ఖర్చులు ఉంటాయిలేండి, అవి మీకు ఆ ఫిల్కి దిగితే అర్థమవుతుంది. 60,000 కాకుండా 40 నుంచి 50,000 అయితే బరాబర్ మిగులుతాయి. ఇంకోటి ఏంటంటే బంకులో మాత్రం మీరు క్రెడిట్ అస్సలు పెట్టకండి. క్రెడిట్ పెడితే మాత్రం మీరు లాస్ అవుతారు. ఉన్న మీరు పెట్టిన 20 లక్షలు కూడా 5-6 నెలల ఖతం అయిపోతాయి, ఎవడియ్యడు, చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇళ్ళకి దిగేటప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ సంవత్సరానికి ఒకసారి కడతారు కదా, అది వాళ్ళనే కట్టుకో అని చెప్పండి. ఎందుకంటే మీరు లీజ్కి lease amount rent monthly monthly కడుతున్నారు కాబట్టి వాళ్ళని కట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది కాక ఎక్స్ట్రా ఏముంటుంది అంటే ఇయర్లీ ఒకసారి స్టాంపింగ్ ఉంటుంది. మనకు పంపులు ఉంటాయి కదా, వాటికి నాజిల్స్ ఉంటాయి. ఎన్ని నాజిల్స్ ఉంటే అన్ని నాజిల్స్ స్టాంపింగ్ చేయించాలి వెయిట్స్ అండ్ మెజర్మెంట్ నుండి. ఒక్కొక్కటి 3,500 అయితే మినిమం 5 నాజిల్స్ ఉన్నాయి అనుకోండి 17,500 అయితే. ఇది ఇయర్స్ సంవత్సరానికి ఒకసారి. దీంతోపాటు ప్రాపర్టీ ట్యాక్స్ సంవత్సరానికి ఒకసారి కట్టాలి, మున్సిపల్ ట్యాక్స్ లేకుంటే మీ కాడ లోకల్ పల్లెటూర్లలో అయితే గ్రామ పంచాయతీకి సంబంధించింది ఉంటుంది. ఇవి ఈ మీరు మంచిగా మంచి బంకు దొరికి మంచిగా ఇది 75 KL monthly అమ్ముతుర్రు, మీరు డీజిల్ పెట్రోల్ అమ్ముతుర్రు అంటే తీసుకోండి. మీకు దొరికితే లక్కీగా తీసుకోవచ్చు, ఎందుకంటే తీసుకోవచ్చు, బరాబర్ తీసుకోవచ్చు. తీసుకొని మీరు నడిపించుకోవచ్చు, మంచి ప్రాఫిట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంతకంటే తక్కువ 40 నెలకు వచ్చేసి 40,000 50,000 అమ్ముతుర్రు అంటే తీసుకోకండి. తీసుకుంటే మీరు లాస్ అయిపోతారు, దాని మీద ఏముండదు. మనం సంవత్సరం మొత్తం నెల మొత్తం కష్టపడ్డదంతా వేస్ట్.
ఫైనల్గా ఏంటంటే అసలు బంకులు అసలు దొరకట్లేవు ప్రజెంట్. బంకుల కోసం చాలా మంది ఎగబడుతున్నారు, వాళ్ళు కూడా రేట్ ఎక్కువ పెంచుతుర్రు. అసలు మంచిగా నడుస్తే వాళ్ళు ఎందుకు లీజుకి ఇస్తలే, మంచిగా నడవందే లీజుకి ఇస్తారు. కాబట్టి ఇలా నేను కూడా వాటి కోసం దొలాడుతున్నా, నాకు కూడా దొరకట్లేదు. అందుకనే మీరు అన్నీ ఆలోచించి స్టెప్ వేయండి, లేకుంటే మళ్ళీ రాంగ్ స్టెప్ వేస్తే మాత్రం లాస్ అవుతారు ఈ ఫీల్డ్లో కూడా. అందుకనే చూసుకొని ఈ ఫీల్డ్కు రండి.